తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నెలవల విజయశ్రీని నియమించడం జరిగింది. ఆమెని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిన బాధ్యత మనందరిపై ఉందని, గత ఐదు సంవత్సరాల్లో ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు అనిపించిన తెలుగుదేశం పార్టీలో ఉంటూనే ఇవన్నీ మీరు అనుభవించారని నాకు తెలుసు. ఈ బాధలన్నీ తీరాలంటే ఖచ్చితంగా మనమందరం కలిసికట్టుగా అత్యధిక మెజార్టీతో గెలిపించి మన నాయకుడికి బహుమతిగా ఇద్దామని, మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే నా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే వాటిని పరిష్కరించే దిశగా నేను ప్రయత్నాలు చేస్తానని, మనమందర బాధ్యత నాయకుడు నిలబెట్టిన అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో మనం ముందున్న కథ ఏమైనా ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, సీనియర్ నాయకులకి అందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. వీళ్ళంతా గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నా ఎంటుండి తెలుగుదేశం పార్టీ జెండా మోసినందుకు సర్వదా నేను కృతజ్ఞతగా ఉంటానని, ఎప్పుడైనా సరే ఏ రోజైనా సరే మీ అంటుంటానని నాకు అందరూ ఫోన్ చేస్తున్నారు. అన్న మూడు నాలుగు రోజుల నుంచి లేవు, ఎటు వెళ్ళిపోయావు, ఏంది, ఎవరెవరు వస్తున్నారు, ఏంది ఏంది ఎక్కడ ఎట్లా. ఎవరు వచ్చినా పార్టీలో మనం ఆహ్వానిద్దాం, ఎవరు వచ్చినా మనకు కావాలి, మనకు శ్రద్ధ పెంచుకోవాలి, బలం కావాలి. తెలుగుదేశం పార్టీ మన ధ్యేయం, అంతిమ ధ్యేయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ గెలిపే మన ధ్యేయం. తెలుగుదేశం పార్టీ కోసమే మనం పనిచేస్తున్నాం. ఎవరు వచ్చినా ఎవరు పోయినా మనం శాశ్వతం. ఇక్కడ అయితే పనిచేశారో ముందు వాళ్ళు ముందు పెట్టుకుని నేను పనిచేస్తా, వాళ్ళని వెనక వెనక్కి పంపించే పరిస్థితి తీసుకురాను. ఈ ఐదు సంవత్సరాలు కష్టాల్లో ఉన్నారు, దెబ్బలు తిన్నారు, ఇవన్నీ మాకు తెలుసు. వీటిని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు పిలుపు మేరకు ఆయన నిర్ణయించిన అభ్యర్థిని మనం ఉంటాం. వేరే అభ్యర్థి మనం తాటలేదు, వేరే వాళ్ళ దగ్గర పోయే సమస్య లేదు, వేరే ఇదే లేదు. కానీ కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల్ని కొంచెం మాట్లాడుకొని అందరం పెద్దోళ్ళు, వీళ్ళంతా పెద్దోళ్ళు ఉన్నారు, వీళ్ళందరితో చర్చించి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు, ఎవరైతే జెండా మోసారో వాళ్ళని విస్మరించే ప్రసక్తి లేదు. ఎవరు వచ్చినా ఇంకెవరు వచ్చినా ఇందులో మాత్రం ఎటువంటి సందేహం లేదు. మేమైతే పార్టీకి నిర్ణయాన్ని కట్టుబడి ఉన్నాం. పార్టీ ఏం చెప్తే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ప్రాణం పోయిన బ్లడ్ వెళ్ళమ్మా కోసుకుని చూడండి ఒకసారి, ప్రాణం పోయినా సరే ఇది తెలుగుదేశంతోనే ఉంటుంది. ఇది వాళ్ళలాగా వెళ్ళాక నేను మాటలు చెప్పను. చచ్చే రోజు తెలుగుదేశం జెండా వేసుకునే చచ్చిపోతా, దాంట్లో డౌట్ లేదు, ఎటువంటి అపోహ లేదు, దీంట్లో డౌటే లేదు. మళ్ళా అసలు బీజేపీతో పోతామనే ఆలోచనే లేదు. నా జెండా, నా ఎజెండా తెలుగుదేశం, దాంట్లో ఎటువంటి మార్పు లేదు. ఇంకా కార్యకర్తలందరినీ పిలిచా, అందరితో మాట్లాడా, వాళ్ళ సమస్యలు కొన్ని ఉన్నాయి, అవి నేను వన్ టు వన్ మాట్లాడి అందరినీ కలుపుకొని మనం.